మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని ప్రైవేట్ హాస్పిటల్ ప్రాణాలను కాపాడే వైద్యుల ప్రాణాలకే నేడు రక్షణ లేకుండా పోతోందని లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఆకుల శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేసి వారికి సంఘీభావం తెలిపారు. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య జరిగిన సంఘటనను నిరసిస్తూ పట్టణంలో వైద్యులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ర్యాలీకి ప్రభుత్వ వైద్యులు సంఘీభావం తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు వైద్యులపై దాడులు పెరుగుతున్నాయని, వీటిని అరికట్టడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కోల్కతా ఘటనకు కారకులైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వైద్యులు పవిత్ర, సలీం, శ్రావణ్ గౌడ్, సుదర్శన్, అజయ్, ప్రమోద్, విజయ్ కుమార్లు పాల్గొన్నారు.
We want justice! We want justice! డాక్టర్లపై జరుగుతున్న అత్యాచారాన్ని, డాక్టర్లపై జరుగుతున్న అత్యాచారాన్ని. We want justice! We want justice!
జరిగే అరాచకాలన్నీ ఆగిపోవాలి. దానికి రూపంగానే ఈ శాంతి జరగడం జరుగుతుంది. So I really hope everything goes on well and ఆ అమ్మాయికి జస్టిస్ జరగాలనే ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో
ప్రభుత్వ వైద్యశాలలో పల్మనరీ మెడిసిన్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న పీజీ విద్యార్థినిపై సామూహిక అత్యాచారము మరియు హత్య జరిగిన సంఘటనలో ఐఎంఏ అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భారతదేశం అంతటా ఈరోజు 24 గంటలు ఓపీ సేవలు నిలిపివేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు లక్సెట్టిపేటలో కూడా మన లక్సెట్టిపేట టౌన్లో ఉన్న అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా ఓపీ సేవలు నిలిపివేసి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగానే ప్రభుత్వ వైద్యులమైన మేము కూడా వీళ్ళకి సంఘీభావంగా మద్దతు తెలపడానికి వచ్చాము. మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, ఈ దేశంలో ఉన్న ఆసుపత్రులపైన కానీ, డాక్టర్లపైన కానీ జరుగుతున్న దాడులను ఆపాలి. ఎవరైతే ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశారో వారిపైన కఠినంగా శిక్షించాలని. మా యొక్క మెయిన్ స్లోగన్ ఏంటంటే ప్రాణాలను కాపాడే వైద్యులపైనే ప్రాణాలకు రక్షణ లేదు. అది ఒక మెయిన్ మోటోతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా అంటే ఒక వైద్య విద్యార్థినిగా కాకుండా చూడకుండానే చదువుకుంటున్న అమ్మాయిల పైన మన దేశంలో జరుగుతున్న అగత్యాలు ఆపాలి. ప్రతి ఒక్కరూ ఇది జరుగుతున్న వాటి మీద సమీక్ష చేయాలి. ప్రభుత్వం కూడా స్పందించాలని మేము కోరుకుంటున్నాం.